Guntur kidney racket పై కేసు నమోదు చేశారు నగరపాలెం పోలీసులు. బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. అవయవాల మార్పిడి చట్టం, టిష్యూస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేశారు. విజయవాడ హాస్పిటల్కి వెళ్లి విచారణ చేయనున్నారు గుంటూరు పోలీసులు. రైట్, కిడ్నీ రాకెట్ మూలాలు విజయవాడలో ఉన్నట్టుగా గుర్తించారు పోలీసులు. గుంటూరు కిడ్నీ రాకెట్ పై కేసు నమోదు చేశారు నగరపాలెం పోలీసులు. బాధితుడిచ్చిన ఫిర్యాదు మేరకు కేసు దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ మనకు అందిస్తారు. కృష్ణ,
Thank you. కొద్దిసేపటి క్రితం నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కిడ్నీ ర్యాకెట్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కేసు నమోదైంది. నిన్న ఎస్పీ కార్యాలయానికి వచ్చిన బాధితుడు ఎవరైతే ఉన్నారో మధు, అతను ఈరోజు నగరంపాలెం పోలీస్ స్టేషన్ వచ్చి మరోసారి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో కేసు అయితే నమోదు చేశారు. కొన్ని కీలక సెక్షన్లు కూడా దీంట్లో పెట్టడం జరిగింది. దీనికి ప్రధానంగా 370 క్లాస్ 2 అంటే కిడ్నీలు అక్రమంగా, అంటే ఒక ఉద్దేశపూర్వకంగా దురుద్దేశపూర్వకంగా మాయమాటలు చెప్పి దొంగిలించడం అనేది, అంటే హ్యూమన్ ఆర్గాన్స్ ఏవైనా దొంగిలించడం అనేది ఆ సెక్షన్ కింద వస్తుంది. అదేవిధంగా ఇతర సెక్షన్లు కూడా పెట్టారు. అంటే సెక్షన్ 465, 466, 468, 471 ఈ మొత్తం కూడా 120B read with 34 IPC section కింద కేసులు నమోదు చేయడం జరిగింది. ఇదే కాకుండా అంటే ఒక ఐపీసీ సెక్షన్లే కాకుండా 1994లో పార్లమెంట్లో చట్టం జరిగినటువంటి ఏదైతే మానవ ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో, అవయవాలు ఏవైతే ఉంటాయో వాటిని అక్రమంగా తీసుకోవటం, అక్రమంగా అమ్మటం లేదా కొనటం లాంటి వ్యవహారాలన్నింటినీ కూడా ఒక సెక్షన్ కింద పెట్టారు. ఒక చట్టం చేశారు. 18, 19, 20 హ్యూమన్ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్, అదేవిధంగా టిష్యూస్ యాక్ట్ 1994 ఈ చట్టం ప్రకారం ఈ వ్యవహారాలను చేయటం కూడా తీవ్రమైనటువంటి నేరంగా పరిగణిస్తారు. అయితే గుంటూరు జిల్లాకి చెందినటువంటి మధు అనేటువంటి ఒక బాధితుడు ఆర్థిక అవసరాల కోసం ఆ కిడ్నీ డొనేట్ చేయడానికి సిద్ధపడటం, ఆ తర్వాత విజయవాడ కేంద్రంగా ఉన్నటువంటి ఆ కిడ్నీ ర్యాకెట్ ముఠా ఏదైతే ఉందో వాళ్ళు ఈ మధుకి కాల్ చేయటం, అదేవిధంగా ఆన్లైన్లో సంప్రదించడం, ఫేస్బుక్ వేదికగా ఈ మొత్తం వ్యవహారం నడిపించడం, ఆ తర్వాత నేరుగా మీడియేటర్లు రంగప్రవేశం చేయడం అయితే జరిగిందనేది బాధితుడు చెప్పాడు. నిన్న జరిగినటువంటి వ్యవహారం అన్నింటిలో కూడా. అయితే దీనికి సంబంధించి హాస్పిటల్ యాజమాన్యాలు ఏం చెప్తున్నాయి? హాస్పిటల్ యాజమాన్యాలు నిబంధనలకు అనుకూలంగానే, నిబంధనలతో పాటే మేము చేశామని చెప్తున్నప్పుడు కూడా కేసు దర్యాప్తు జరిగినప్పుడు దాంట్లో కొన్ని కీలక అంశాలు కూడా వెలుగు చూసే అవకాశం ఉందనేది అధికారులు చెప్తా ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి కీలకంగా అంటే ఒక దీనికి ఇన్వెస్టిగేషన్ చేయడానికి డిఎస్పీ స్థాయి అధికారిని నియమించడం జరుగుతుందనేది కూడా ఉన్నతాధికారులు చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏ సర్టిఫికెట్లు తీసుకొచ్చి ఎంతమందికి ఇట్లా ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతూ ఉంది, కిడ్నీల మార్పిడి ఎన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది, వీళ్ళందరి చిరునామాలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడెక్కడి నుంచి ఆ డొనేటర్ ఎవరైతే డోనర్స్ ఉంటారో వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఇవన్నీ విషయాలను కూడా పోలీస్ శాఖ పరిశీలించే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు కేసు నమోదు చేసినటువంటి పోలీసు ఉన్నతాధికారులు సాయంత్రానికి మరి కొంత సమాచారం సేకరించే పనిలో పడ్డారు. నిన్న ఎస్పీ కార్యాలయానికి వచ్చి ఎవరైతే బాధితుడు మధు ఫిర్యాదు చేశారో అతని దగ్గర నుంచి కూడా కీలక సమాచారం తీసుకున్నారు. ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగింది, ఎక్కడ సర్జరీ జరిగింది, దానికి ముందు ఎవరెవరిని కలిశారు, ఎంత పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ అయింది అనేటువంటి విషయాలను కూడా తెలుసుకున్నారు. అదేవిధంగా ఇతర ఎవరైతే డోనర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఎంత పెద్ద మొత్తంలో ఈ అమౌంట్లు వెళ్తా ఉన్నాయి, ఈ అమౌంట్లు మొత్తం కూడా ఏ అకౌంట్ల నుంచి వెళ్తా ఉన్నాయి, ఈ మొత్తం కూడా కూలంకుషంగా పోలీస్ శాఖ దర్యాప్తు చేసే పనిలో పడింది.
కృష్ణ, నార్మల్ గా అవయవ మార్పిడి చట్టం కానీ టిష్యూ యాక్ట్ కానీ ఏం చెప్తోంది? ఒక వ్యక్తి ఏ పరిస్థితుల్లో తన అవయవాన్ని దానం చేయొచ్చు అంటారు?
సో మనకి పోలీసు ఉన్నతాధికారులు చెప్తున్న అంశాలు కానీ ఇతరత్ర మనం కనుక్కున్న అంశాలు కానీ, ఏదైనా ఒక ఆర్గాన్, అది కిడ్నీ కావచ్చు, ఇతరత్ర గుండె మార్పిడి కావచ్చు, ఇవన్నీ కూడా మనిషికి అంటే అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు బ్రెయిన్ డెడ్ అయినటువంటి పరిస్థితుల్లో కిడ్నీలు తీసుకొని అవి డోనర్స్ నుంచి తీసుకొని అవి ఇతర మనుషులకి ఎవరైతే అవసరమైన వ్యక్తులు ఉంటారో వాళ్ళకి అమరుస్తుంటారు. సాధారణంగా మనం అవి చూస్తూనే ఉన్నాం. చాలా హాస్పిటల్లో దానికి సంబంధించినటువంటి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి మరీ ఆర్గన్స్ తరలిస్తారు. అది గుండె కావచ్చు, బ్రెయిన్ కావచ్చు, ఇతరత్ర ఏవైనా కావచ్చు. కానీ ఈ పర్టికులర్ కేసులో ఉద్దేశపూర్వకంగా అంటే డబ్బులు ఇస్తామనేటువంటి ఆశ చూపించి ఒక అమాయకుడైనటువంటి వ్యక్తిని వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక అవసరాలని ఆసరా చేసుకొని కిడ్నీని తీసుకున్నారు, కిడ్నీని దొంగిలించారు అనేటువంటి సెక్షన్ ఇక్కడ అప్లికబుల్ అవుతుందనేది చెప్తా ఉన్నారు. అదేవిధంగా 1994లో ఏదైతే ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ దానికి సంబంధించినటువంటి ఇతరత్ర చట్టాలు కానీ ఇవే చెప్తున్నాయి. ఈ కేసు విషయంలో మొత్తం అంటే క్షేత్రస్థాయికి వెళ్ళి ఎవరెవరు దీంట్లో కీలకంగా పనిచేశారు, ఎవరెవరు దీంట్లో మోసపూరితంగా పనిచేశారనేది కూడా పోలీస్ శాఖ దర్యాప్తు కొనసాగించే అవకాశం కనిపిస్తోంది.
రైట్, ఓకే కృష్ణ.